నేనైతే Ugadi పచ్చడి అయితే చేస్తున్నాను. నాకు పుట్నాలు, కాజు, మామిడి కాయ ఉంటుంది కదా, అది ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని, ఇదైతే వేప పువ్వు, ఇది సోంపు అనమాట. పూర్ణాలు తింటా, టేస్ట్ ఎట్లుందో చూస్తా చూస్తాను. Hello guys, welcome back to my channel. First of all అందరికైతే హ్యాపీ Ugadi. నేను ఎలా ఉన్నానో, ఈ చీర నాకు సెట్ అయిందో లేదో కింద అయితే కామెంట్ చేయండి అనమాట. కొత్త చీర, మా ఆయన తెచ్చిన చీర, అందులోనూ పండుగ పూట కట్టుకున్నా కాబట్టి నాకు నచ్చిందో నాకు సెట్ అయిందో లేదో చెప్పండి. సో నేను రెడీ కావడమే కాదు, ఇల్లుని కూడా రెడీ చేసిన అనమాట. ఏంటంటే Ugadi పండుగ అంటేనే మామిడాకులు, యాపాకు, పూలు గుర్తుకొస్తాయి కాబట్టి ఇవన్నీ మా ఆయన అయితే గుమ్మానికి అయితే పెట్టినాడు అనమాట. నేను ఇంట్లో పని చేస్తుంటే ఇవన్నీ పెట్టేసినాడు, అలంకరించినాడు, నాకైతే హెల్ప్ చేసినాడు. పొద్దున ఫైవ్ ఓ క్లాకే లేచిన నేను, ఇంట్లో పనులన్నీ చేసుకున్నా, ప్రసాదం కూడా చేసిన అనమాట. పూలలు చేసిన, పూర్ణాలు చేసిన, కాకపోతే పచ్చడి ఒక్కటే చేయలేదన్నమాట. పచ్చడి చేయాలంటే కుండ ఉండాలి కాబట్టి ఆ కుండ లేదు. నేను తీసుకురమ్మంటే మా ఆయన తీసుకురాలేడు. ఇప్పుడు నేను మా ఆయన గగన్ అయితే వెళ్తున్నా. మా అశ్విక్ పడుకున్నాడు, వాళ్ళు లేచేలోపు మేము పోయేసి వచ్చేసేయాలన్నమాట. వచ్చేలో వచ్చేసిన తర్వాత పచ్చడి చేసేస్తే, పచ్చడి చేసి పూజ చేసేస్తే నా పండుగ పని అంతా అయిపోతుంది. సో నేను ఇంకెంకే ఏమేమి చేస్తానో పండుగ అంటే మా ఇంట్లో అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నా. మీరేం ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కింద అయితే కామెంట్ చేయండి. పూజ అయిపోయిన తర్వాత బయటికి వెళ్తానో లేదో చూడాలన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు కుండ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా గగన్ కూడా రెడీగా ఉన్నాడు, అలా నించొని ఉన్నాడు. మా అశ్విక్ అయితే పడుకున్నాడు, వాడు వెళ్ళే పడుకొని లేచేలోపు నేను వచ్చేస్తా. సో నేను ఇప్పుడైతే వెళ్తున్నాను, మళ్ళీ లేస్తాను నేను ఇంకెక్కువ సేపు మాట్లాడితే. సో నేను బాయ్ బాయ్, వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. Bye bye.
So guys, నేను మా ఆయన గగన్ అయితే బయలుదేరినాం గైస్. ఇదైతే వెళ్ళే రూట్ అనమాట, మార్కెట్కి వెళ్ళే రూటు. సో మేమైతే కుండ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. కుండ షాప్కి అయితే వచ్చేసినాం అనమాట, దగ్గరకు వచ్చేసినాం, మార్కెట్ దగ్గరనే అనమాట. సో ప్రైస్ అయితే ఎక్కువ చెప్పినారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఇప్పుడు పండుగ కదా అంటే చాలా మంది వచ్చి వచ్చి తీసుకోబోతున్నారు అనమాట. చూడండి ఎంతమంది కనిపిస్తున్నారు అనమాట. వాళ్ళు చెప్తే కూడా వింటలేరు అనమాట. అంకుల్ ఎంత ఎంత, అన్న ఎంత, ఆంటీ ఎంత అంటే కూడా ఆన్సరే ఇస్తలేరు అనమాట. గంట సేపు ఆడనే నించున్నాం. ఎండ మస్తు ఎండ కొడుతుంది. ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి, మస్తు డిమాండ్ ఉందన్నమాట కుండలకి. Ugadi అంటేనే కుండ పచ్చడి కదా, పచ్చడి అంటేనే కుండలో చేస్తారు కాబట్టి మస్తు డిమాండ్ ఉంది. ఇక సో మేమైతే అడిగినా వన్ ఫిఫ్టీ అన్నాడు, వన్ ట్వంటీకి అంటే లేదు లేదని కింద పెట్టేసుకుంటున్నాను అనమాట. సరేలే అన్నట్టు వన్ ఫిఫ్టీకి అయితే తీసుకొచ్చేసినాం అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే గగన్కి టిఫిన్ అయితే తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. వాడు తినలేడని టిఫిన్ అయితే తీసుకొని ఇంటికి వచ్చినాం అనమాట.
సో గైస్, నేనైతే Ugadi పచ్చడి అయితే చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్ రాదు, వచ్చిన దాంట్లో అయితే చేస్తున్నాను అనమాట. లాస్ట్ వరకు అయితే మీరు చూడండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి అనమాట. ఇదైతే నేను కుండ అయితే మా ఇంటి దగ్గర ఉన్న మార్కెట్లో అయితే తీసుకొచ్చినాను, చిన్న కుండ. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో మాకు ఇదైతే సరిపోతుంది. నేనైతే చింతపండు అయితే పులుసు అంటే చింతపండు నానబెట్టి ఆ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట, చింతపండు తీసేసి. సో ఇదైతే నేను ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇది పుట్నాలు, కాజు, మామిడి కాయ ఉంటుంది కదా, అది ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని, ఇదైతే వేప పువ్వు, ఇది సోంపు అనమాట. సో ఇది వచ్చేసి బెల్లం వాటర్, బెల్లం నానబెట్టుకున్న వాటర్లో. సో ఇది బెల్లం వాటర్ అనమాట. ఇంకా అంటారు కదా, నాకైతే పర్ఫెక్ట్ తెలియదు, కారం వేస్తారో ఉప్పు వేస్తారో నాకైతే తెలియదు. అన్ని రుచి అంటే అన్ని రుచులు కలిగి ఉంటుంది అంటారు కదా, అంటే పచ్చడి, Ugadi పచ్చడి. ఇంకా ఏమయ్యాలో నాకైతే తెలియదు, తెలిసిన దాంట్లో అయితే ఇవి వేస్తున్నా. మీకు ఏమైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి గైస్. నేనైతే ఇప్పుడైతే పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట.
సో నేనైతే మూత ఆల్రెడీ వాష్ చేసుకున్నా, తీసుకొచ్చిన తర్వాత టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నా. ఫస్ట్ అయితే నేను బెల్లం వాటర్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే స్వీట్ అయితే మెయిన్ కాబట్టి వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, బెల్లం ఎక్కువనే వేసినా స్వీట్నెస్ ఎక్కువ ఉండాలి కదా. సో మన లైఫ్లో కూడా స్వీట్నెస్ ఎక్కువ ఉండాలన్నట్టు నేనైతే బెల్లం అయితే ఎక్కువ వేసిన అనమాట. సో ఇంకొంచెం బెల్లం ఉంది, ఇదైతే వేసేస్తున్నా. ఇది కరిగిపోతుంటుంది అప్పటి వరకు. సో ఇది ఇందులో వేసేసిన. ఇప్పుడైతే పులుపు అంటారు దీన్ని, చింతపండు పులుపు అంటారు కాబట్టి పులుపు కొంచెం ఉండాలి కాబట్టి నేను కొంచెం వేస్తున్నా. ఇది చూడండి. ఇంకోటి ఒగరు, ఇంకా కొంచెం ఉండాలి కాబట్టి ఒగరు కూడా కొంచెం వేస్తున్నాం అనమాట. ఇంకోటి సోంపు, సోంపు అయితే వేసేస్తున్నా. ఇంకా పుట్నాలు కూడా వేస్తున్నా అనమాట. సో కాజు కూడా వేస్తున్నా, ఇది ఎక్స్ట్రా ఆప్షన్, వేస్తే వేయను లేదంటే లేదు. సో నేనైతే మామిడికాయ కూడా వేస్తున్నాను అనమాట. సో ఇదనమాట నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వా చూడండి, దగ్గరకు చూడండి. సో పచ్చడి అయిపోయింది. దేవుడికి అయితే ప్రసాదం పెట్టడం అనమాట. నేను ఇప్పుడు పూజ చేసుకోవాలి. ప్రసాదం అయితే చేసేసిన, కాకపోతే పూజ చేసుకొని దీపం ముట్టించి తర్వాత దేవుడికి అయితే ప్రసాదం పెడతా. మీరైతే చూస్తూ ఉండండి. సో గైస్, నేనైతే ప్రసాదం దేవుడికి అయితే పోలలు, ఇంకోటి అయితే పూర్ణ బోండాలు అంటున్నాం. మేమైతే దీన్ని అయితే పోలలే అని అంటాం. మీరు ఏమంటారో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకోటి ఇవి పూర్ణాలు అనమాట. సో నేను దేవుడికి ఇవైతే పెడుతున్నాను అనమాట. సో Ugadi కి ఇదే పెడతాను అందరూ, నేను కూడా ఇదే పెట్టిన. సో దాంట్లో స్పెషల్ ఏం లేదనుకోండి. సో ఇక్కడైతే పెడుతున్నా. ఇప్పుడు ఇంకోటి, ఇంతకుముందు మనం పచ్చడి చేసినాం కదా, అదైతే అది కూడా పెడదాం దేవుడికైతే. సో నేను సో గైస్ ఇప్పుడైతే నేను దేవుడికైతే పచ్చడి కూడా పెడుతున్నాను అనమాట. సో దేవుడికి పెట్టిన తర్వాత నేను టేస్ట్ చేస్తా, అప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడైతే దేవుడికి పెడదాం. ఇప్పుడు దేవుడి టైం అనమాట. కింద దేవుడి పూజ అవుతుంది అనమాట. కింద గుడి ఉంది కదా మా ఇంటి దగ్గర, ఒకటే గంటలు కొడుతారు మార్నింగ్ నుంచి. సో ఇంట్లో అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్తాను అనమాట. సో ప్రసాదం చూడండి, దేవుడికి అయితే పెడుతాను. ఇక్కడ స్పేస్ లేదు, అయినా క్రియేట్ చేసుకొని పెడతాం. సో ఈ Ugadi అయితే మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎట్లా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్నారో కింద అయితే కామెంట్ చేయండి అనమాట. సో మా ఇంట్లో అయితే ఇంత సింపుల్గా అయితే అయిపోయింది అనమాట పూజ. ఇప్పుడు మా పిల్లలు పడుకున్నారు, వాళ్ళు లేస్తే గుడికి వెళ్తే వెళ్తామని. సో గైస్ పూజ అయితే అయిపోయిందనమాట. అయిపోయే లోపు నాకు టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు రిలాక్స్ అవుతున్నా. ఇప్పుడు టేస్ట్ చేస్తా నేను ప్రసాదం ఎట్లుందో, నేను చేసిన ప్రసాదం నేను ఎట్లుందో మీకైతే చూపిస్తాను అనమాట. ఫస్ట్ నేను టేస్ట్ చేస్తున్నా. ఫస్ట్ నేనైతే ఇది తింటా, పూర్ణాలు తింటా, టేస్ట్ ఎట్లుందో చూస్తా. చూస్తాను.
పర్లేదు, సూపర్ ఉంది. నాకైతే నచ్చింది, నువ్వు తినొచ్చు. సో ఇంకోటి అయితే పోలేలు టేస్ట్ చేస్తా ఇప్పుడు. ఇది నాకు రాదు, కాకపోతే నేను ట్రై చేసిన, బాగానే వచ్చింది, పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు టేస్ట్ చూడ చూడడానికి అయితే బాగానే ఉంది, టేస్ట్ చూస్తే ఎట్లుంటుందో తెలియదు. ఇది కూడా బాగుంది, నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది అనమాట. సో రెండు బాగున్నాయి. ఇది తిన్న తర్వాత ఇప్పుడైతే ఏమంటారు పచ్చడి, ఇది దాగేస్తా. పచ్చడి కూడా సూపర్ ఉంది. సో ఎందుకో నాకు నేను చేసినందుకు స్పెషల్ అయినా లేదంటే దేవుడి దగ్గర పెట్టినందుకు టేస్ట్ వచ్చినాయో నాకు తెలియదు, కానీ మూడు అయితే సూపర్ ఉన్నాయి, నాకైతే నచ్చినాయి. పండుగ పూట ఏది చేసినా కూడా మంచిగానే అవుతుంది కాబట్టి. సో మీరు కూడా ఇవే చేసుకున్నారా లేదంటే వేరేది ఏమైనా చేసుకున్నారా కింద అయితే కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కింద చెప్పండి గైస్. సో ఇదనమాట నా Ugadi పండుగ. ఇంకా చూడాలి, పిల్లలు అయితే పండుకున్నారు, వాళ్ళు లేచినాక ఎక్కడికైనా వెళ్తే వెళ్తాం, అది కూడా క్యాప్చర్ చేస్తే. ఇప్పుడైతే Ugadi పచ్చడి అయితే తాగుతున్నాను అనమాట. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ Ugadi, బాయ్ బాయ్.